Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వస్త్రలతలో ఉన్న Uma textiles ఉన్నామండి. Shop no -66 వస్తుంది. మ్యారేజ్ సీజన్ కదండి, చాలామంది కూడా ప్యూర్ కంచిపట్టు సారీస్ అడిగారనమాట. ఆ కలెక్షన్ ఈరోజు వీడియోలో హోల్సేల్ ప్రైస్లో అయితే షేర్ చేస్తున్నాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా సారీస్ కలెక్షన్ చూసేద్దామండి.
హాయ్ అండి, welcome to Uma textiles. మా షాప్ వచ్చేప్పటికి Vastralatha Shop no -66, ఇక్కడ 1 టౌన్ అండి. ఇవాళ మన ఛానల్లో వచ్చేప్పటికి Latest పట్టు శారీస్ అనేది చూపించడం జరుగుతుందండి.
ఓకే
పట్టు శారీస్లో మన దగ్గర 2000 నుంచి 20,000 దాకా వెరైటీస్ అనేది ఉంటాయండి. ఇప్పుడు శాంపిల్స్ కొన్ని మోడల్స్ అనేది చూపిస్తూ ఉంటామండి.
ఓకే,
ఇప్పుడు ఇది Latest మోడల్ పట్టు, కంచి పట్టేనండి ఇవన్నీ.
ఓకే, మ్యారేజ్ సీజన్ కదండి, సో పట్టు సారీస్ కలెక్షన్ శాంపిల్స్ అండి అన్నీ కూడా.
ఈ కొన్ని మోడల్స్. ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే, రిచ్ పళ్ళు అండి, చూడండి ఎంత గ్రాండ్ ఉందో.
అండ్ శారీ మొత్తం ఇలాగా
All over design,
all over design వస్తుందండి.
గోల్డ్ టిష్యూ మీద సిల్వర్ వీవింగ్ అండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా మ్యాంగో design ఇచ్చారు.
Kanchi border, గ్యాప్ బార్డర్ స్టైల్ డిజైన్ వచ్చిందండి బార్డర్ కూడా.
Latest కాంబినేషన్ అండి, కాంబినేషన్ కూడా.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుందండి, Contrast blouse.
Okay, contrast blouse. ఇప్పుడు మగ్గం వర్క్ అది ఆగుతుందా సార్ బ్లౌజ్?
ఆగుద్దండి, మగ్గం వర్క్ ఆగుద్ది, లైనింగ్ వేసుకోవాలండి అన్నిటికీ.
ఓకే, లైనింగ్ యూజ్ చేయాలండి. మగ్గం వర్క్ కూడా మీరు డైరెక్ట్ చేంజ్ చేసుకోవచ్చు.
యా,
అండ్ శారీ కూడా చూడండి, కాంబినేషన్ ఎంత బాగుంది. Light pink with dark pink combination అండి, సూపర్ ఉంది.
అవునండి. ఈ ప్రైజెస్ వచ్చేప్పటికి మనకి ఇది 2000 పడుతుందండి.
2000 పడుతుంది.
జస్ట్ 2000కే ఈ ప్రైస్ అనేది ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, ఇవి సింగిల్ కొరియర్ ఉంటుందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ అని ఉంటుంది.
ఓకే,
ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు రిప్లై అనేది జరుగుతూ ఉంటుందండి.
శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
ఇదిగోండి,
మీరు సరౌండింగ్ వాళ్ళైతే డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా కలెక్షన్ నచ్చుతుంది. పెళ్లిపట్టు చీరల కలెక్షన్ మీకు హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయండి. ఇలా కంచిపట్టునేనండి, లైట్ వెయిట్ కూడా ఉంటుంది, మన లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటాయండి. యా,
అండ్ ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది.
ఇదిగోండి.
ఒకసారి ఓపెన్ చేద్దామా అండి?
యా, ఇవన్నీ డిజైన్స్ అండి. ఇక
చూడండి, blue with purple combination. And sari చూడండి ఎంత బాగుండిందో. ఆల్ ఓవర్ పళ్ళు అండి, లెంతీ పళ్ళు, పళ్ళుస్ కూడా పెద్ద పళ్ళుస్ వచ్చాయి.
పెద్ద పిల్లలు వస్తాయి madam.
Okay, double side border, border కూడా బిగ్ బోర్డర్ అండి. ఎన్ని ఇంచెస్ వస్తుందండి? 18 బోర్డర్?
ఏదండి బార్డరా? బార్డర్ 18 ఇంచెస్ అండి.
18 ఇంచెస్ వస్తుంది. ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం all over.
all over sari. Okay, beautiful ఉండింది. ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ పళ్ళు సైడ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్.
చిన్న బుట్టి వచ్చిందండి. హ్యాండ్స్ కూడా మనకి చక్కగా ఎల్బో స్లీవ్స్ పెట్టించుకునే దానికి కన్వీనియంట్ గా బోర్డర్ ఇచ్చారు, బిగ్ బోర్డర్ వస్తుంది. Same price?
Same price అండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ సేమ్ ప్రైస్ అండి.
Same price.
ఓన్లీ just 2000 అండి ఇవన్నీ.
Okay, 2000 range.
Yeah, ఇదిగోండి మోడల్ కానీ ఏదైనా మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు కూడా, ప్రైజెస్ అనేది మీరు చూసుకోవచ్చు.
జెన్యున్ గా ఉంటుందండి కలెక్షన్ కూడా.
ఇదిగోండి
మీకు ఇవే కాదండి, పట్టు సారీస్ ఒక్కటే కాదు, మీకు పెట్టుబడులకు కానీ పంచడానికి కానీ అలా సిల్క్ సారీస్, కాటన్ వెరైటీస్ ఏది కావాలన్నా మీరు హోల్సేల్ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి, కంచిపట్టులోనే ఇంకా రేంజ్ వైజ్ అండి.
ఓకే.
ఈ మనకు వచ్చేప్పటికి 4000 రేంజ్లో ఉంటాయి ఇవన్నీ.
ఓకే.
ఈ ప్యాటర్న్స్ చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో వస్తాయి, అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్. ఇప్పుడు మ్యారేజెస్కి చాలా గ్రాండ్గా చాలా రిచ్ లుక్ ఉంటాయండి. ఈ మనకి బయట వచ్చేప్పటికి 6000 అలా అమ్ముతూ ఉంటారండి. మనం మాత్రం స్పెషల్గా ఈ ప్రైజెస్ అనేది పెట్టడం జరుగుతుంది.
అసలు సారీస్ చూడండి ఎంత బాగున్నాయో. షోరూమ్కి వెళ్తే మనకి 7000 8000 ఆ రేంజ్లో ఉంటాయండి కలెక్షన్.
పట్లు అనేది ఎవరు ఏంటి అనేది చెప్పడం కష్టం అండి.
చెప్పలేరు. అవును, ఆ డిజైన్ కానీ ఆ బోర్డర్ కానీ చూడండి. అది మనకి ప్యూర్ అని చెప్పేసినా కూడా మనకి కొన్ని అయితే ఐడెంటిఫై చేయలేమండి. కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అయితే మనకి అర్థం అవ్వదు.
ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
all over design.
Yeah
Design కూడా చాలా బాగుంది. పీకాక్స్ తోటి అసలు యూనిక్ ఉంది.
yeah different design.
డిజైనర్ కాన్సెప్ట్ లో ఉన్నాయండి.
ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్స్ అండి.
అండ్ బోర్డర్ కూడా చక్కగా మజంతా కలర్.
మేమైతే ఎక్కువ చూపించడం అనేది ఉండదండి. పట్టులో అయితే లిమిటెడ్గానే చూపిస్తాం, లిమిటెడ్ డిజైన్ ప్యాటర్న్స్.
ఓకే, మీరు షాప్కి వస్తే కలెక్షన్ ఉంటుందండి.
ఇది ఆ కలెక్షన్ ఉంటుంది.
అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బాగుంది, చాలా చాలా బాగుంది. 4000.
4000 అండి. ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
ఇందులో ఇంకా అన్ని మనకి డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి.
డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్న్ చూపించాం కదా, ఇప్పుడు ఇది ఇంకో ప్యాటర్న్ చూపిద్దాం.
చెక్ ప్యాటర్న్ సిల్వర్ వీవింగ్ వస్తుందండి.
ఇది గోల్డెన్ అండి.
గోల్డేనా? Okay okay okay, gold జరీనే వస్తుంది.
Golden copper. Yeah copper,
border coffee colour అండి, మీకు స్నఫ్ కలర్ వస్తుంది.
copper వస్తుంది. అవును, శారీ చూసారా ఎంత రిచ్ లుక్ ఉంటుందో, డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
డిజైనర్ ప్యాటర్న్ ఇది కూడా. ఇదిగోండి,
ఓ సూపర్ ఉంది సారీ.
పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా డిఫరెంట్గా వస్తుంది.
Okay, blouse contrast.
Blouse contrast అండి.
ఓకే,
ఇదిగోండి, ఇది బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ 4000 అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
అడిషనల్ ఉంటుందండి.
డైరెక్ట్ విజిట్ చేయండి, మీరు ఫ్యాబ్రిక్ అది చూసి తీసుకోవచ్చు. పెళ్లి షాపింగ్ ఉంటే మాత్రం పెట్టుబడులు కానీ పెళ్లి పట్టు చీరలు కానీ మీరు ఏదైనా సరే విజిట్ చేయండి. మీకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఇంకో మోడల్.
ఇది ఇంకొక వెరైటీ, కంప్లీట్ గోల్డ్ బేస్ అండి.
గోల్డ్ వేసాను.
అండ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
పళ్ళు ఇది మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, బాగుంది.
కాంబినేషన్ కూడా చూస్తే మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంది, కుట్టు బోర్డర్ అండి.
అవును, ఇవన్నీ కుట్టు బార్డర్స్.
Okay
ఇవన్నీ 4K అంటారు. ఇప్పుడు వీటిలో 4Ks అనే వస్తున్నాయి models, patterns.
okay, 4K designs.
4K designs అండి ఇవన్నీ.
Okay, బాగుంది సారీ.
ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్, ప్యారెట్ డిజైన్.
ప్యారెట్స్ డిజైన్ అండి. అసలు ఇందులో ఒక్కటి కూడా బాగాలేదు అనట్లేదండి, అన్నీ అసలు సూపర్ సూపర్ ఉన్నాయన్నమాట కలెక్షన్.
ఇదిగోండి, డిజైన్ అంతా ఇలా వస్తుంది.
Okay
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
okay, oh wow, 4000 only అండి. Only అంటే 4000.
only 4000 అండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు contrast.
Red colour matching.
Yeah,
Okay, ఆ షైన్ తోటే చెప్పేయచ్చండి అది మన క్వాలిటీ ఎలా ఉంది అనేది. అండ్ బోర్డర్స్ కూడా అన్ని బిగ్ బోర్డర్స్ ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ శాంపిల్స్ అండి. మీకు ఇంకా ఇదే రేంజ్ లో కలెక్షన్ అయితే ఉంటుంది. బట్ మీకు వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము.
యా, బ్రైట్ వీడియో కాల్ చేస్తామండి.
వీడియో కాల్ ఇస్తాం కదండి. ఓకే.
కాకపోతే పట్టు శారీస్ వీడియో కాల్కి అంత లుక్ రాదండి,
అవును, ఆ లైట్ని బట్టి కొంచెం మారిపోతుంది.
లైట్లు మారిపోతూ ఉంటాయి.
అవును.
అదే ఫోటో అయితే ఓకే, కానీ వీడియో కాల్కి వాటికి సెట్ అవ్వవు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్
నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేప్పటికి తలంబ్రాల చీరలండి.
ఓకే
క్రీమ్కి బార్డర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయండి.
ఓకే
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇంకొక 2 3 డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
తలంబ్రాల స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ.
ఇవి రేంజెస్ అండి.
ఈ రేంజ్ వచ్చేప్పటికి 3,500 నుంచి 4,000 ఉంది.
3,500 to 4.
Yeah, వీవింగ్ బట్టి మారుతూ ఉంటాయి.
మీకు ఆ బోర్డర్ని బట్టి వీవింగ్ డిజైన్ బట్టి కొంచెం మారుతుంది. ఓకే, 3,500 to 4 అంటే ఇంత హెవీ వస్తుంది.
ఇంత హెవీ వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేప్పటికి పట్టులోనే కానీ టిష్యూలోనే ఇది 4K డిజైన్లోనే ఇంకో మోడల్ అండి. ఇది డిజైన్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి డిజైన్ చూడండి,
డిజైన్ కూడా ఎంబోజింగ్ ఉందండి మనకి కలర్ కాంబినేషన్స్ కానీ.
డిఫరెంట్గా ఉంటుందండి ప్యాటర్న్ కానీ ఏదైనా.
ఓకే, న్యూ ప్యాటర్న్స్ అండి అన్నీ.
ఈ ప్యాటర్న్ జనరల్గా అయితే మనకి 20,000, 20K, 30K డిజైన్ అండి ఇది.
అవును,
ఈ ప్యాటర్న్స్ ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ మనకి డిజైన్ కూడా చూడండి ఎంత ఉందో, మొత్తం క్రీపర్ డిజైన్ కదా అసలు, కంప్లీట్ యూనిక్ ప్యాటర్న్.
యా, అవునండి.
పళ్ళునా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఇదండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ మనకి బ్లౌజ్.
యా, దీంట్లో మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, same design 2 colours.
2 colours,
Okay, pink with blue and blue with pink అండి.
blue with pink.
రెండు కూడా బాగున్నాయి.
Yeah, different design.
ఇవి ప్రైస్ అండి 5,000 రేంజ్.
ఈ ప్రైస్ వచ్చేది 5,000. యా,
ఓకే, మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి మ్యారేజ్ షాపింగ్ కదా, పట్టు శారీస్ డైరెక్ట్ చూస్తేనే ఆ లుక్ అనేది బాగుంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వీటిలో వచ్చేప్పటికి ఇది ఈ టిష్యూలోనే ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ వచ్చేప్పటికి వేరు వేరు మోడల్స్.
ఓకే,
ఈ ప్యాటర్న్స్ అనేది 3000 రేంజ్ అండి ఇది.
3000 రేంజ్. ఓకే,
ఇదంతా 3000 రేంజ్. ఈ ప్యాటర్న్ చూసారా, ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి contrast border green colour,
peacock design అండి. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుందండి.
ఓకే, కలర్ కూడా మంచి డార్క్ షేడ్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, సిల్వర్ అలాగే గోల్డ్ 2 zaris కాంబినేషన్.
gold అండి. అవునండి,
అండ్ పళ్ళు పాట్ బ్యూటిఫుల్ సారీ. 3000 అండి కాస్ట్.
అవునండి, అవునండి.
3000 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
ఇది పళ్ళు
ఓకే, అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వస్తుంది.
గ్రీన్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ అండి, బాగుండింది.
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ అండి.
ఓకే, కట్ చెంగులో మనకి అలా బుటీస్ లాగా వచ్చిందండి కొంచెం పార్ట్. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్. ఓకే, అండ్ ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు జస్ట్ డిజైన్కి ఒకటి అన్నట్లు శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
బార్డర్ చూసారా ఎంత పెద్ద బార్డర్, ప్యాటర్న్ కానీ డిఫరెంట్,
బాగుంది కలర్ కానీ అసలు ఇంక ఇది కంప్లీట్ యూనిక్ కాంబినేషన్ అండి.
ఎక్సలెంట్గా ఉంటుంది. యూనిక్ కాంబినేషన్ అండి.
ఓకే, ఇవి రేంజ్ అండి
ఇవి వచ్చేప్పటికి 4,500 అండి.
4-5. ఓకే, చాలా రీజనబుల్ ఉన్నాయండి. మీకు అసలు కాంబినేషన్ ప్యాటర్న్, కలర్ వేరియేషన్స్ మీరు చూడొచ్చండి. కంప్లీట్ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి. అండ్ శారీలో కూడా మీరు ఆ బర్డ్ ప్యాటర్న్ అది చూడొచ్చు, ఎంబోజింగ్ ఉంది.
పళ్ళు ఇది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
అవునండి, ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉండిందండి, బిగ్ బోర్డర్.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. వాటిలో మీకు ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే,
మామూలుగా డైలీ రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి.
రీసెల్లర్స్ కూడా సపోర్ట్ ఉంటుందండి, మీకు పిక్స్ షేర్ చేస్తారు వాట్సాప్లో. ఓకే, ఇది ఇంకో కాంబినేషన్.
ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే
ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇలా పికాక్స్ వస్తుందండి. ఇది కూడా 4K design ఏనండి.
ఓకే, డిజైన్స్ మనకి ఎంబోజింగ్ ఉంటాయండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఆ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఎంబోజింగ్ ఉంటాయి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్, ఓకే, బ్లౌజ్లో కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి.
యా, ఇది ఇంకో కలర్ కాంబినేషన్ డిజైన్.
ఓకే, తరంబ్రాల శారీకి ఇలాంటి కాంబినేషన్ కూడా బాగా వాడుతున్నారండి.
తలంబ్రాలకి వాడచ్చు, మామూలు రెగ్యులర్గా కూడా ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
రెగ్యులర్గా అయినా బాగుంటుంది. అవును.
ఇది చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, పింక్ కాంబినేషన్ అండి,
శారీ మొత్తం ఇలా క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది. వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం చాలా చాలా బాగుందండి colour. Cream with pink combination.
అవును, cream with pink combination.
Okay, and border
Blouse వచ్చేప్పటికి పింక్ అండి.
ఓకే, అండ్ బోర్డర్ కూడా మీరు స్పెషల్గా చూడొచ్చండి. ఆ పీకాక్ డిజైన్ కానీ ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుండిందో.
అండ్ ఇది ఇంకో డిజైన్, స్పెషల్ డిజైన్.
ఓకే,
ఇది యూనిక్ డిజైన్ అండి. ఇది జనరల్గా ఈ డిజైన్ కూడా చూస్తే మీకు సెల్ఫ్ డిజైనింగ్, ఈ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఇదంతా స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంటుంది.
కొంచెం అవును, కొంచెం డిఫరెంట్గా ఉంది.
అండ్ బార్డర్ చూస్తే కాంట్రాస్ట్ ఇది కూడా.
Contrast border. Okay, పళ్ళు
ఇదిగోండి ఇలా పళ్ళు, ఇది శారీ అంతా ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ లెవెండర్ కలర్ కదా ఇది. ఇప్పుడు లెవెండర్ కలర్ అనేది చాలా ఫాస్ట్ మూవింగ్గా ఉందండి.
ఫాస్ట్ మూవింగ్ ఉంది. అవును. And blouse contrast blouse.
Contrast అండి, pink.
Okay okay,
ఇదిగోండి ఇది. అండ్ దీని రేంజ్ వచ్చేప్పటికి 4,500. ఏమైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
4500. సింగిల్ శారీ అయినా మీరు త్రూ కొరియర్ తెప్పించుకోవచ్చండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేసినా కూడా చక్కగా మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకునండి, చక్కగా కలెక్షన్ చూసి మీరు తీసుకోవచ్చు. మన దగ్గర హైయెస్ట్ రేంజ్ ఎంత ఉంటుందండి పట్టు శారీస్?
25 అండి.
25 దాకా ఉంటుంది.
యా, కాకపోతే 25 రేంజ్లో అనేది లిమిటెడ్ స్టాక్ అనేది చూపించడం జరుగుతుందండి.
అదే బయట ఓకే 4000 5000 అయితే చాలా స్టాక్ ఉంటుంది.
10,000 దాకా మీకు రేంజ్ అనేది చాలా వెరైటీస్ అనేది చూపించడం జరుగుతుంది.
ఓకే ఓకే,
10 to 15, 20 దాకా.
మనకి ఇక్కడ 25 అంటే బయట చాలా కాస్ట్ ఉంటుంది రీటైల్లో చూస్తే.
అవునండి. ఇప్పుడు నేను చూపించే ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి నెక్స్ట్.
ఓకే.
ఆ వీడియో చూస్తే మీకే చెప్పేస్తారు బయట ఎంత కాస్ట్ ఉంది, ఇక్కడ ఎంత కాస్ట్ ఉంటుందని.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇది light weight.
Okay.
Light weight పట్టుల్లో మీరు అడిగినట్టు వెంకటగిరి పట్టు స్టైల్ ఇది.
ఓకే.
ఇది పళ్ళు చూసారా,
ఓ బాగుండింది,
సూపర్ ఉంటుందండి డిజైన్ ప్యాటర్న్ అనేది.
ఓకే.
ఇది పోచంపల్లి,
పోచంపల్లి వచ్చింది. అలాగే మనకి వీవింగ్ బూటీ కలర్ కూడా rare colour combination అండి.
అవును, rare colour combination అండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇది సెల్ఫ్, ఇదంతా వీవింగ్ ఏనండి.
ఓకే.
ఇది డీటింగ్
అవును. ఓకే.
పోచంపల్లి డిస్ట్రిక్ట్ ప్యూర్ అండి ఇది.
పోచంపల్లి, అవును.
వీటిలో ఇమిటేషన్స్ కూడా ఉంటాయి, కానీ ఇది ప్యూర్ కాన్సెప్ట్, ప్యూర్ది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి 85 అండి, 500.
8500. ఇంక ఇవన్నీ ప్యూర్లు అండి, మీకు వీటిలో ఇమిటేషన్స్ అట్లా ఏం కాదు, అన్ని ప్యూర్స్ వచ్చేస్తాయి.
ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్.
ఓకే.
ఇది శాంపిల్ అనేది చూపించడం జరుగుతుందండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. కలర్స్ అనే కాంబినేషన్స్ అనేది ఉండవు వీటిలో.
Okay. Okay, single single patterns.
patterns అయితే single.
Okay. And next collection అండి.
ఇది ప్యూర్ అండి, ప్యూర్ టిష్యూస్ సొసైటీ అండి, ప్యూర్ టిష్యూ అండి.
ఓకే. సొసైటీ పట్టు వచ్చేస్తుందండి.
ఈ బయట మనకి వచ్చేప్పటికి 20 మినిమం అమ్ముతారండి, 20-25 అనేది ఉంటుంది.
కంపల్సరీ అండి, ఇలాంటి ప్యాటర్న్స్ ఉన్నాయి.
యూనిక్ అండి ఇది. 20 చెప్పచ్చు, 25 చెప్పచ్చు, 30 అనేది అది వ్యాడ్ని బట్టి, కస్టమర్ని బట్టి, మోడల్ని బట్టి మారిపోతుంటాయి.
ఓకే.
ఈ కాంబినేషన్ చూసారా, లైట్ పింక్ అండి.
మనం హోల్సేల్ నుంచి చూస్తున్నాం కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. ఓకే.
ఇది లైట్ పింక్ అండి. లైట్ పింక్ కి బార్డర్ కూడా మీకు లైట్ పింక్, అది రేర్ కాంబినేషన్.
అవును, చాలా రేర్ అండి. సూపర్ ఉంది శారీ మాత్రం. అసలు మీకు ఇది చెప్పాలి, దీనికి నెగిటివ్ అన్నట్లే ఎక్కడా ఉండదండి.
ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. ఓకే, హైలైట్ ఉందండి శారీ మాత్రం.
ఇది మన యూజర్స్ కోసం స్పెషల్గా ఆఫర్ కింద ఇది 13,000.
13,000, 13 అండి.
Yeah, 13 only, just 13,000.
మీరు బయట మీకు 20 బిలో ఎక్కడ దొరకని కూడా దొరకదండి ఇలాంటి కాంబినేషన్, ఇలా ఈ ఫ్యాబ్రిక్ పర్టికులర్గా ఈ టైప్ ఆఫ్ వీవింగ్ అనేది అసలు ఛాన్సే ఉండదన్నమాట.
ఇది ప్యూర్ గోల్డ్.
ఓకే.
బ్రైడల్కి అసలు సూపర్ ఉంటాయండి ఈ రెండు.
ఓకే.
అసలు కాంబినేషన్ కానీ చూసారా,
ఈ గోల్డ్ కూడా చాలా మంది మెరూన్ బోర్డర్, పింక్ బోర్డర్ అలా పేర్ చేస్తున్నారండి. ఎక్సలెంట్ ఉంటున్నాయి. అలా కావాలన్నా కూడా మీరు ప్యాటర్న్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇలాగా
ఓకే. అడిషనల్గా ఒక చిన్న మగ్గం వర్క్ కానీ అలా బోర్డర్ పేర్ చేస్తే సూపర్ ఉంటుంది.
చేయించుకోవచ్చు అండి. యాక్చువల్గా బ్రైడల్స్ ఇలా ఓన్లీ ఇలాంటి కలర్ వేసేస్తుంటారండి.
అవునవును. దీనికి కాంట్రాస్ట్ బోర్డర్స్ యూజ్ చేస్తున్నారండి.
కాంట్రాస్ట్ బార్డర్ వేయట్లేదండి ఇప్పుడు, అంతా సేమ్. కొంతమంది అలా వేస్తున్నారు, కొంతమంది ఇలాగా. ఇదిగోండి చూడండి,
లేదు సార్, బోర్డర్కి లేస్ అడిషనల్గా యాడ్ చేస్తున్నారు, అది బాగుంటుంది లుక్.
యా లేస్ వేస్తున్నారు. యా యా
కానీ షోరూమ్కి వెళ్తే 25 అలా ఉంటుందండి మీకు ఇవి కాస్ట్ అయితే.
ఉంటుందండి. Yeah
Almost half of the price వస్తుందండి హోల్సేల్ ప్రైజెస్లో.
అవును.
ఇది గోల్డ్ కూడా సేమ్ ప్రైస్.
కాకపోతే గోల్డ్ కూడా సేమ్ ప్రైస్ అండి. కాకపోతే ఈ ప్రైజెస్లో కొన్ని స్టాకే ఉంటుందండి, లిమిటెడ్ స్టాకే ఉంటుందండి.
ఓకే.
మీ ఎందుకంటే ఈ ఓన్లీ యూనిక్ డిజైన్స్ పెడతామండి, స్పెషల్ డిజైన్స్ అలాంటివి యూజ్ చేస్తుంటాం.
ఓకే, పేస్టల్ మ్యాచింగ్స్ అండి.
ఇది ఇంకో ప్యాటర్న్ అండి.
ఓకే.
ఇది ప్యూర్, ఇది కూడా ప్యూర్ అండి. ఈ అనేది బ్రైడల్ డిజైన్స్ అండి. ఈ మీకు మార్కెట్ లో ఎక్కడనేది అవైలబుల్ గా ఉండవు.
ఓకే.
ఇది స్పెషల్ మా మగ్గం మీద చేయించుకునే రకాల్స్ అండి ఇవన్నీ.
ఓకే. ఆ ప్యాటర్న్ కూడా చూడు, ఒక ట్రీ వచ్చి పైన రెండు బర్డ్స్ ఉన్నట్లు చాలా బాగుంది డిజైన్ అయితే.
యా యా ఇదంతా సెల్ఫ్ డిజైన్స్ అండి.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది.
ఇప్పుడు అంతా సెల్ఫ్ డిజైన్స్ రన్నింగ్ లో ఉన్నాయండి. కాంట్రాస్ట్ అనేది చాలా రేర్ గా వచ్చేసినాయి.
తక్కువగా వస్తుంది.
ఇదిగోండి పళ్ళు కూడా చూసారా, ఇది లైట్ వెయిట్ అండి.
ఓకే.
ఇది ఎవరు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
కట్టచ్చు,
అంటే చిన్నపిల్లలు, బ్రైడల్, పెళ్లి కూతురు అందరూ కాకుండా వాళ్ళే కాకుండా వేరే ఎవరైనా కట్టారు.
ఎవరైనా కట్టచ్చు.
పెళ్లి కూతురు వాళ్ళే అంటే పెళ్లి కూతురు వాళ్ళు సెల్ఫ్ కాకుండా కొద్ది కాంట్రాస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే అసలు డిఫరెంట్ గా ఉంటుందండి ప్యాటర్న్.
ఇంకా అసలు లుక్ యూనిక్ అయిపోతుందండి.
డిజైన్ కానీ మీరు బ్లౌజ్ చూసుకున్నా కూడా డిఫరెంట్ అయిపోద్ది. ఇది లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదండి.
ఇవి ప్రైజెస్ ఎట్లా ఉన్నాయండి?
దీని ప్రైస్ వచ్చేప్పటికి 16,000. యా, ఈ బయట వచ్చేప్పటికి మనకి ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంటాయండి.
16,000. ఓకే. ఇక్కడ చూసారు కదా, గ్రీన్ కలర్ అలా ఇచ్చారు, మీరు అలా కూడా చూడొచ్చండి.
బ్లౌజ్ వేసుకోవచ్చు.
మంచి లుక్ వచ్చేస్తుంది.
యా,
ఓకే.
దీంట్లోనే ఇంకా యూనిక్ డిజైన్స్ ఉంటాయండి.
వీటిలో అన్ని ఇంకా సింగిల్ సింగిలే కదండి ఇవి, కలర్స్ ఏమన్నా?
యా, కొన్ని సింగిల్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్ వేరే వస్తాయండి.
ఓకే.
ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉంది, ఇది చూడండి, pastel colour,
okay. okay. ఈ కలర్ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉండిందండి.
rare colour combination అండి, చాలా రేర్ కాంబినేషన్. ఇది చూస్తే గోల్డ్ సిల్వర్ రెండు వస్తాయండి డిజైనింగ్.
ఓకే.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ప్యూర్ అండి ఇవన్నీ.
చాలా బాగుంది.
అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ పళ్ళు,
ప్యూర్ పట్టూస్ అండి, మీరు పట్టుకుంటేనే తెలుస్తుంది మీకు క్వాలిటీ. మీరు విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. పట్టులో మంచి మంచి కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయి. బ్లౌజ్ సెల్ఫే కదండి?
బ్లౌజ్ సెల్ఫే వస్తాయండి.
సెల్ఫ్ వస్తుంది.
ఇప్పుడు ఏ చూపించేయని సెల్ఫే వస్తాయి మేడం.
ఇది సేమ్ రేంజ్ కాస్ట్ 15K వస్తుంది.
ఇది 15K అండి. yeah,
ఓకే.
ఇదిగోండి. అండ్ ఇది
మీకు జస్ట్ వన్ వన్ పీస్ లాగా చూపిస్తున్నామండి.
ఇదిగోండి,
అసలు ఇది ఇంకా దీనికి చెప్పనవసరం లేదండి మాటలు. పింక్ మిక్స్డ్ షేడ్ కదండి ఇది, mixed orange some mixed shade ఉంది.
అవునండి, pink red shade combination. Yeah, design చూడసారా, స్పెషల్ యూనిక్ ఉంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, సెల్ఫ్ వేసినా కూడా బాగుంటుంది.
సెల్ఫ్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే.
శారీ మొత్తం ఇలాగా డిజైన్ చూస్తే అసలు మీరే చెప్తారు ఇది ఎంత బ్రైడ్ యూనిక్ డిజైన్స్.
అవును,
ఇవన్నీ మార్కెట్లో తొందరగా రావండి, స్పెషల్ డిజైన్స్.
స్పెషల్ ఉందండి సారీ మాత్రం. లైట్ వెయిట్ కూడా ఉంది పర్టికులర్గా, ఇంత వీవింగ్ వచ్చినా మీకు వెయిట్ లేదు.
Blouse yeah, light weight అండి.
ఓకే.
అండ్ దీంట్లో వచ్చేప్పటికి ఇంకో డిజైన్, ఇవి వచ్చేప్పటికి 18 అండి.
ఇది ఎంత రేంజ్ వస్తుందండి పింక్ శారీ?
యా, ఇందులోనే ఇంకో డిజైన్ అండి.
18,000.
ఇది కిందది కూడా 18లో వస్తాయండి.
అది కిందది సేమ్ 18లో వస్తుంది. ఓకే. ఇది ఇంకొకటి 15.
ఆ గ్రీన్ పిస్తా కలర్ మాత్రం 15.
ఓకే.
ఇదిగోండి మేడం. ఈ బయట వచ్చేప్పటికి మనకి 40 మినిమం ఉంటుందండి.
కంపల్సరీ అండి.
కంపల్సరీ 40 లేనిది అసలు ఈ శారీస్ అనేది అవైలబుల్ గా ఉండదు.
బాగుంది.
మా మార్కెట్ లో హోల్సేల్ ప్రైసింగ్ కాబట్టి మాకు ఐటమ్ అనేది చూపిస్తాం. అది కూడా యూనిక్ డిజైన్స్ కాంబినేషన్స్.
మీరు కొంచెం షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ మీకు డైరెక్ట్ చూస్తేనే బాగుంటుంది.
వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి.
కాల్ చేయండి. ఓకే.
యా, పట్టు సెక్షన్స్ అనేది ఇంకా బేల్స్ ఏమైనా రావాలన్నా కూడా ఇంకా తెప్పించి పెట్టడం అనేది జరుగుతుంటాయి.
ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ ఇస్తారు. ఏమైనా
అంటే ప్యూర్లకి అయితే అండి మాత్రం, మిగతా అన్ని మాత్రం మీకు ఎప్పుడు షాప్ లోనే ఉంటాయండి.
ఎప్పుడైనా అవైలబుల్ ఓకే.
యా.
కలెక్షన్ చూసారు కదండి. ఇంకా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి షాప్కి విజిట్ చేస్తే.
టైం.
కలెక్షన్ అయితే నాకు సూపర్ డూపర్గా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.